ఇవాళ ఉన్న పరిస్థితి తెలుసు రాష్ట్రంలో, మహిళలకైతే ఇంకా బాగా తెలుసు. ఒక 100 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయటం, ఒక 1000 రూపాయలు పన్నుల భారం వేయటం. అలాగే చాలా మంది ఇవాళ 5 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే 2.5 కోట్లు మగవాళ్ళు ఉన్నారు. ఒక పెగ్గు ఖరీదు సంవత్సరానికి లెక్కేస్తే మనకిచ్చే డబ్బులన్నిటికంటే 3 రెట్లు ఎక్కువ అవుతుంది. ఆయన పెంచిన రేటు దాని మీద 80 రూపాయలు దాన్ని 250 అంత చేశారు. ఎవరన్నా అడిగితే దాన్ని చూస్తేనే భయం వేసి తాగకుండా పోవాలంట. వీళ్ళు ఏం చేస్తున్నారు, చాలా మంది ఈ సారా కాసే అలవాట్లో బ్యాటరీ పొడాలు ఈ అయ్యి వేసేస్తుంటే ఏది పడితే తాగేసి ఉన్న ఆరోగ్యాలు పాడు చేసుకుని లివర్లు పోయి హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ చేయించుకోలేక ఆరోగ్యశ్రీలోనండి మాకు జగన్ గారు చెప్పారండి ఆరోగ్యశ్రీ అంటాడు. ఇది మా హాస్పిటల్లో లేదమ్మా, డాక్టర్ గారు లేరు వెళ్ళిపోమంటారు వాళ్ళు. చివరికి గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ల మీద వేయటం. ఇవాళ వెళ్ళండి గవర్నమెంట్ హాస్పిటల్లో 4-5 లైన్లో ఉంటారు ఈ మందు తాగి లివర్లు అయిపోయిన వాళ్ళు. దండం పెట్టి బాబు మమ్మల్ని బతికించండమ్మా బాబు, మా వాళ్ళని చూస్తే మన కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. ఆ పరిస్థితుల్లో ఆ పనికిరాని మందు, వేస్ట్ మందు, ఏదో బూమ్ బూమ్ అంట ఏదో పేర్లు ఉన్నాయి వాటికి నాకు సరిగ్గా తెలవదు, కానీ రాష్ట్రం అంతా వాడు పాడైపోయింది.